Moodumulla Bandham episode 946. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్ ఫామ్ హౌస్ మొత్తం మళ్ళీ బంధువులతో కలకల్లాడుతూ ఉంటుంది. విక్రమ్ మళ్ళీ ఇద్దరి పెళ్ళిళ్ళు ఉన్నాయి కాబట్టి పెళ్ళిని తను విరాస్ కలిసి తీసుకున్న బంగ్లాలో చేయాలని డిసైడ్ అవుతాడు. ఇంకా సంతోష్, నిత్య, ప్రియ అందరి పేరెంట్స్ రావడంతో షాపింగ్ అనేది స్టార్ట్ చేస్తారు. అయితే వైష్ణవి ప్రెగ్నెంట్ కాబట్టి విక్రమ్ వైష్ణవి బాధ్యతలని రాజేశ్వరి గారికి అలాగే తన అక్క అనుషాకి అప్పచెప్తాడు. ఇంకా అమృత కూడా ప్రెగ్నెంట్ కాబట్టి తనని సావిత్రి గారు మరియు రిత్విక్ ఇంటి దగ్గరే ఉండి చూసుకుంటూ ఉంటారు. విక్రమ్ విరాస్తో కలిసి పెళ్లి పనుల్లో బిజీ అయిపోతాడు. అలా షాపింగ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత విక్రమ్ అందరి ఫ్యామిలీ మెంబర్స్ని బంగ్లాకి షిఫ్ట్ చేస్తాడు. విరాస్ని కూడా ఫ్యామిలీ మెంబర్స్ని తీసుకుని అదే బంగ్లాకి షిఫ్ట్ అవ్వమని చెప్తాడు. ఈసారి తను విరాస్ మాట వినను అని చెప్పడంతో ఇంకా తప్పక విరాస్ పార్వతి గారిని అలాగే వసుని, ధర్మేంద్రని అందరినీ తీసుకుని బంగ్లాకి చేరుకుంటాడు. జాన్, రక్ష కూడా ఇండియాలోనే ఉండటం వల్ల వాళ్ళు కూడా విరాస్తో పాటు వెళ్తారు. నెమ్మదిగా గణపతి పూజతో పెళ్లి పనులు స్టార్ట్ అవుతాయి. మొదటగా తరుణ్ ప్రియాకి అలాగే సంతోష్ నిత్యకి హల్దీ ఫంక్షన్ జరుగుతుంది. అందరి కుటుంబ సభ్యులు సమక్షంలో తరుణ్, ప్రియా అలాగే సంతోష్, నిత్య నలుగురికి కూడా చాలా అందంగా హల్దీ ఫంక్షన్ చేస్తారు. ఇంకా వరుసగా మెహందీ, సంగీత్ అన్నీ ఎక్కడ ఎటువంటి లోటు రాకుండా విక్రమ్, విరాస్ చూసుకుంటూ ఉంటే అంగరంగ వైభవంగా పెళ్లి పనులు ముందుకి సాగిపోతూ ఉంటాయి. చివరగా తరుణ్ణి ప్రియాని పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని చేయడం, అదే రోజు సంతోష్ని నిత్యని కూడా పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని చేయడం జరుగుతుంది. ఇద్దరి పెళ్లిళ్ళు 5-6 నిమిషాల సమయం తేడాతో రావడం వలన బంగ్లాలోనే ఉన్న గార్డెన్లో పెళ్లికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. తరుణ్, ప్రియా అలాగే సంతోష్, నిత్య, విక్రమ్ అందరూ కూడా రిలేటివ్స్ని అలాగే తెలిసిన వాళ్ళని ఇన్వైట్ చేయడం వలన ఆ ప్రాంగణం అంతా బంధువులతో, స్నేహితులతో, బిజినెస్ పార్ట్నర్స్తో నిండిపోతుంది. తరుణ్ అలాగే సంతోష్ ఇద్దరు కూడా స్టేజ్ పైన కూర్చుని ఉండగా వాళ్ళిద్దరి చేత పంతులు ముందుగా పూజ ప్రారంభిస్తారు. మరోపక్క ప్రియాని అలాగే నిత్యని ఎంతో అందంగా రెడీ చేస్తూ ఉంటారు. విక్రమ్, వైష్ణవి, వంశీ, తన్వి, సంజయ్, అనూష, సావిత్రి గారు, రాజేశ్వరి గారు, చంద్రమోహన్ గారు ఇలా అందరూ కూడా స్టేజ్ పైనే ఉంటారు. విక్రమ్ వసుని తీసుకుని విరాస్ని కూడా స్టేజ్ పైకి రమ్మంటాడు. కానీ విరాస్ వసుతో పాటు పెళ్లి మండపంలో కూర్చుంటానని చెప్పడం వల్ల ఇంకా విక్రమ్ కూడా ఎక్కువ ఫోర్స్ చేయడు.
ఎక్కడికక్కడ టైట్ సెక్యూరిటీని అరేంజ్ చేస్తారు విక్రమ్ అలాగే విరాజ్. పెళ్లి ఇన్విటేషన్ ఉంటేనే లోపలికి ఇన్వైట్ చేయమని, లేకపోతే లోపలికి ఇన్వైట్ చేయొద్దు అని, ఒకవేళ పెళ్లి కార్డు లేకపోతే స్టీఫెన్కి విలియమ్స్కి ఇన్ఫార్మ్ చేయమని విక్రమ్ అండ్ విరాజ్ ఇద్దరు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. ఇంకా పెళ్లి మండపంలోకి ప్రియాని అలాగే నిత్యని తీసుకుని వస్తారు. నలుగురి ఫేస్లు కూడా ఎంతో ఆనందంతో కలకల్లాడుతూ ఉంటాయి. విరాజ్ వసు చేతిని తన చేతిలోకి తీసుకుని ఎదురుగా జరుగుతున్న పెళ్లి వైపు చూస్తూ ఉంటాడు. విక్రమ్ వైష్ణవి చేతిని పట్టుకుని తను కూడా పెళ్లిని చూడటంలో బిజీ అయిపోతాడు. ఆ ప్రాంగణం అంతా డీజే సాంగ్స్తో మరోపక్క పెళ్లి వాయిద్యాలతో చాలా హడావిడిగా ఉంటుంది. విరాజ్ పెళ్లిని చూస్తూ ఉండగా తన పాకెట్లో ఉన్న మొబైల్ అనేది వైబ్రేట్ అవుతూ ఉంటుంది. విరాజ్ మొబైల్ తీసి చూడగా దేవ్ నుండి ఫోన్ రావడం చూడగానే విరాజ్ అనుమానంగా ఫోన్ వైపు చూస్తూ ఫోన్ అటెండ్ చేస్తాడు. కానీ అక్కడ ఫుల్ సౌండ్స్ ఉండటం వలన దేవ్ వాయిస్ కొంచెం కూడా వినిపించదు. విరాజ్ వసు వైపు చూస్తూ, వసు ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తాను అని చెప్పి విరాజ్ కొంచెం పక్కకు వెళ్తాడు. కానీ దేవ్ వాయిస్ అనేది క్లారిటీ రాదు. రాజ్, నేను చెప్పేది వినిపిస్తుందా అని దేవ్ అటువైపు నుండి అరుస్తూ ఉంటాడు. కానీ విరాజ్కి దేవ్ వాయిస్ వినిపించక ఇంకా పెళ్లి మండపం దగ్గర నుండి దూరంగా వెళ్ళి, హలో దేవ్, వినిపిస్తుందా, ఏమైంది, ఈ టైంలో ఎందుకు కాల్ చేశావు అని విరాజ్ అనుమానంగా అంటుంటే, రాజ్ నీతో చాలా ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అని దేవ్ టెన్షన్గా అంటుంటే, ఏమైంది చెప్పు, ఎందుకు నువ్వు అంత కంగారు పడుతున్నావు అని అడుగుతాడు విరాజ్ అనుమానంగా. ఆ అభి రిలీజ్ అయ్యి 2 డేస్ అవుతుంది అని చెప్పగానే, వాట్, ఏం మాట్లాడుతున్నావు దేవ్, వాడు జైలు నుండి రిలీజ్ అవ్వడం ఏంటి, అది కూడా 2 డేస్ ముందు, ఇప్పటి వరకు నువ్వేం చేస్తున్నావు అని విరాజ్ చాలా సీరియస్గా అంటుంటే, రాజ్ నేను చెప్పేది జాగ్రత్తగా విను, వాడు మనం పెట్టిన ఇన్ఫార్మర్ని అలాగే ఆ కమిషనర్ని కొనేశాడు. నువ్వు లాస్ట్ టైం వచ్చినప్పుడు నీకు చెప్పాను కదా, వాడు వాడి మావయ్యతో ఏవో ప్రాపర్టీస్ ఉన్నాయి అని అవి సేల్ చేయమని చెప్పాడు అని. ఆ చక్రధర్ అమౌంట్ తీసుకుని అమెరికాకి వచ్చాడంట. వాడికి మనం పెట్టిన ఇన్ఫార్మర్ అని ఎలా తెలిసిందో నాకు కూడా అర్థం కావడం లేదు. వెంటనే వాడు ఆ అమౌంట్తో ఆ ఇన్ఫార్మర్ని అలాగే ఆ కమిషనర్ని కొనేసి మొత్తానికి తనపై ఎటువంటి కేసు లేకుండా జైలు నుండి బయటికి వచ్చేశాడు. నాకు ఈ విషయం ఇప్పుడే తెలిసింది అని దేవ్ కంగారుగా చెప్తుంటే విరాజ్ చేతి పిడికిలి గట్టిగా బిగుసుకుంటుంది. రాజ్ సిస్టర్ ఎక్కడుంది అని అనగానే విరాజ్లో ఒక క్షణం భయం స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే తను వచ్చేటప్పుడు వసుని వదిలేసి వచ్చాడు కాబట్టి. షిట్, నేను వచ్చేటప్పుడు విలియమ్స్కి కూడా చెప్పి రాలేదు అని విరాజ్ మనసులో అనుకుంటూ వెంటనే వెనక్కి తిరగగానే తన వెనుక ఒక 20 మెంబర్స్ ఉండటం చూడగానే విరాజ్ కనుబొమ్మలు ముడుచుకుంటాయి.
వాళ్ళందరూ ఏదో పెళ్లికి వచ్చినట్టే ఉన్నారు. చాలా డిగ్నిఫైడ్గా కనిపిస్తున్న వాళ్ళందరినీ విరాస్ డీప్గా అబ్జర్వ్ చేయగానే విరాస్కి అర్థమైంది అభి ఆల్రెడీ పెళ్లి మండపంలోకి ఎంటర్ అయ్యాడు అని, వసుని టార్గెట్ చేశాడు అని అనుకోగానే విరాస్ కళ్ళు క్షణకాలంలో రుధిర వర్ణంలోకి మారతాయి. రాస్, నేను చెప్పేది నీకు వినిపిస్తుందా? వాడు ఇండియాకి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాడు. నాకు తెలిసి వాడు ఇండియాకి నిన్నే వచ్చుండాలి. నేను ఆఫీస్లో ఉండగా ఆ స్టేషన్ ఎస్ఐ వచ్చాడు. నేను నార్మల్గా విష్ చేసి ఎందుకొచ్చాడో అడిగితే ఆ అభి జైలు నుండి రిలీజ్ అయ్యి 2 డేస్ అవుతుంది కదా అని చెప్పగానే నేను చాలా షాక్ అయ్యాను. మొత్తం ఆ ఎస్ఐకి డబ్బు రుచి చూపిస్తేనే కానీ విషయం బయటకు రాలేదు అని దేవ్ చెప్పగానే సరే అయితే నేను నీకు మళ్ళీ చేస్తాను అని విరాస్ ఫోన్ కట్ చేసి వాళ్ళందరి వైపు చూస్తూ వెంటనే విక్రమ్కి కాల్ చేస్తాడు. ఏంట్రా నా వైపు చూస్తున్నారు, వెళ్ళండి అని అందులో ఒకడు సీరియస్గా చెప్పేసరికి అందులో ఇద్దరు రౌడీలు విరాస్ దగ్గరికి వెళ్తుంటే విరాస్ ఒక పక్కన ఫోన్ పట్టుకుని ఇద్దరిని క్షణకాలంలో నేలకి ఒరిగిపోయేటట్టు చేస్తాడు. విక్రమ్ పికప్ the call అని విరాస్ చిరాకుగా అనుకుంటూ ఒక పక్కన వచ్చిన వాళ్ళని కొడుతూ మరోపక్క విక్రమ్కి కాల్ ట్రై చేస్తూ ఉంటాడు. అయితే విక్రమ్ పెళ్లి మండపంలో ఉండటం వలన తనకి ఆ సౌండ్స్లో ఫోన్ కాల్ వినిపించదు. ఇంకా విక్రమ్ ఫోన్ అటెండ్ చేయకపోయేసరికి విరాస్ వెంటనే విలియమ్స్కి కాల్ చేస్తాడు. విరాస్ కొట్టే దెబ్బలకి తాళలేక అందరూ వరుసగా నేలపై పడిపోతూ ఉంటారు. విలియమ్స్ ఫోన్ అటెండ్ చేయగానే, విలియమ్స్ నేను చెప్పేది జాగ్రత్తగా విను, నువ్వు మెయిన్ గేట్ దగ్గరే ఉన్నావు కదా, ఎవరైనా అనుమానంగా కనిపించారా అని అంటుంటే లేదు సార్ అని విలియమ్స్ చెప్పగానే విలియమ్స్ వసు డేంజర్లో ఉంది, ఆ అభి పెళ్లి మండపంలోనే ఉన్నాడు, త్వరగా వెళ్ళి విక్రమ్కి ఫోన్ ఇవ్వు, అలాగే స్టీఫెన్ హుస్సన్ని అలర్ట్గా ఉండమని చెప్పు, మన బాడీగార్డ్స్కి ఇన్ఫార్మ్ చెయ్యి, ఎవరైనా అనుమానంగా కనిపిస్తే వెంటనే వాళ్ళని పట్టుకోమని చెప్పు, ముందు వెళ్ళి వసు పెళ్లి మండపంలో ఉందో లేదో త్వరగా చెప్పు అని విరాస్ గట్టిగా అరిచేసరికి విలియమ్స్ భయంగా మెయిన్ గేట్ దగ్గర నుండి లోపలికి పరిగెట్టుకుని వెళతాడు. విరాస్ ఫోన్ని పాకెట్లో పెట్టుకుని ఇంకా మిగిలిన వాళ్ళు అందరినీ కూడా కొడుతూ ఉంటాడు. విలియమ్స్ పెళ్లి మండపానికి వెళ్ళి చూసేసరికి వసు కనిపించదు. ఇంకా విలియమ్స్ స్పీడ్గా స్టేజ్ ఎక్కి విక్రమ్ సార్ అని పిలుస్తుంటే విక్రమ్ విలియమ్స్ వైపు చూసి విలియం ఫేస్లో కనిపిస్తున్న కంగారుకి వెనక్కి వచ్చి ఏమైంది అని అంటుంటే, సార్ వసు సిస్టర్ డేంజర్లో ఉంది, ఆ అభి పెళ్లి మండపంలోనే ఉన్నారని విరాజ్ సార్ చెప్తున్నారు, పైగా విరాజ్ సార్ దగ్గర చాలా డిస్టర్బెన్స్గా ఉంది అని విలియమ్స్ చెప్తుంటే వాట్ అని విక్రమ్ వెంటనే స్టేజ్ కిందకి దిగి తన మొబైల్ తీసుకుని స్టీఫెన్కి కాల్ చేస్తాడు.
స్టీఫెన్ ఫోన్ అటెండ్ చేయగానే స్టీఫెన్ ఎవరైనా అనుమానంగా బయటికి వెళ్ళారా లేదా ఎవరైనా అనుమానంగా లోపలికి వచ్చారా అని అడుగుతుంటే, అది సార్, ఒక 5 minutes back ఒక లేడీ స్పృహ కోల్పోయిందని చెప్పి ఎవరో ఇద్దరు అమ్మాయిలు తనని బయటకు తీసుకుని వెళ్లారు, ఆ అమ్మాయి బుర్కాలో ఉంది అని చెప్పగానే విక్రమ్ గట్టిగా కళ్ళు మూసుకుని, వాళ్ళెవరో తెలుసుకోవాల్సిన అవసరం లేదా నీకు, ముందు బయటికి వెళ్ళు, వాళ్ళు ఎంతో దూరం వెళ్ళుండరు, త్వరగా అని విక్రమ్ గట్టిగా అరిచేసరికి స్టీఫెన్ వెంటనే తన బాడీగార్డ్స్ని తీసుకుని బయటికి వెళ్తాడు. కానీ చుట్టూ ఎక్కడ వెతికినా కూడా ఎటువంటి అనుమానం రాకుండా ఉంటుంది. విక్రమ్ సార్ ఇక్కడ ఎవరూ లేరు అని స్టీఫెన్ చెప్తుంటే తప్పకుండా ఆ ముసుగులో ఉన్నది వసునే అయి ఉంటుంది అని విక్రమ్ వెంటనే విలియమ్స్ వైపు చూస్తూ, విలియమ్స్ నాకు తెలిసి వసుని వాడు ఎంతో దూరం తీసుకుని వెళ్ళాడు, నువ్వు బాడీగార్డ్స్ని స్టీఫెన్ని తీసుకుని వెళ్ళి మొత్తం చుట్టుపక్కల ఎక్కడైనా అనుమానంగా ఎవరైనా కనిపిస్తున్నారేమో చూడండి, నేను విరాస్ దగ్గరికి వెళ్తున్నానని చెప్పి విక్రమ్ విరాస్ ఎక్కడున్నాడో వెతుకుతూ ఉంటాడు. కొంచెం సమయం తర్వాత విరాస్ లాస్ట్గా ఉన్న ఇద్దరు పర్సన్స్ని కొడుతూ ఉండటం చూసి విక్రమ్ పరుగున విరాస్ దగ్గరికి వెళ్ళి విరాస్ ముందున్న వాడిని లాగి వాడిని చితకబాది కిందకి విసిరేసి విరాస్ వైపు చూస్తూ, ఏంటి విరాస్ ఇదంతా అని అంటుంటే ఇంతలో విరాస్కి కాల్ వస్తుంది. విరాస్ ఫోన్ వైపు చూడగానే ఆ నెంబర్ ఎవరిదో తెలియగానే విరాస్ చేతి పిడికిలి బిగుసుకోగా వీన్స్ పొంగి పైకి కనిపిస్తూ ఉంటే విరాస్ ఎంత కోపంలో ఉన్నాడో విక్రమ్కి అర్థమవుతుంది. విరాస్ ఫోన్ లిఫ్ట్ చేయగానే విక్రమ్ విరాస్ చేతిలో ఉన్న ఫోన్ తీసుకుని స్పీకర్ ఆన్ చేస్తాడు. అభి నవ్వుతూ, హలో మిస్టర్ విరాస్ సింహ, ఎలా ఉన్నావు? బాగానే ఉంటావులే, ఎందుకుండవు, ఇప్పటి వరకు నా క్యూటీని పక్కనే పెట్టుకుని కూర్చున్నావు కదా అని నవ్వుతూ అంటుంటే, రే ఇప్పటి వరకు నువ్వు ఏం చేసినా కూడా నీకొక ఛాన్స్ ఇద్దామని ఇంతవరకు వెయిట్ చేశాను, కానీ నువ్వు ఇలా వెనక నుండి దెబ్బ కొడతావని ఇలాంటి పని చేస్తావని అస్సలు ఊహించలేదు. వసుని టచ్ చేసినా కూడా నీ చావు ఎంత నరకంగా ఉంటుందో నువ్వు ఊహించలేవు అని విరాస్ సీరియస్గా అంటుంటే, అయ్యో విరాస్ నువ్వు అలా అంటావేంటి, ఎంతైనా నువ్వు నేను పార్ట్నర్స్వి కదా వసు విషయంలో. ఎలాగో చెప్పనా, నువ్వు వసు మెడలో తాళి కట్టి తనకి దగ్గరయ్యావు, నేను తనకి తాళి కట్టకుండానే ఇప్పుడు తనని నా సొంతం చేసుకుంటాను, తర్వాత నీ చేతిలో ఇష్టంగా చచ్చిపోతాను, నాకు ప్రాణాలపై అస్సలు ఆశ లేదు, కానీ నువ్వు వసుని చూస్తున్నంతసేపు నేను వసుని అనుభవించిందే నీకు గుర్తుకు రావాలి అని అభి నవ్వుతూ అంటుంటే విరాస్ కోపం అనేది పీక్స్లోకి వెళ్ళిపోతుంది.
విక్రమ్ కోపంగా ఫోన్ వైపు చూస్తూ వెంటనే అభి ఫోన్ని ట్రాక్ చేయమని తనకి తెలిసిన ఫ్రెండ్కి నెంబర్ సెండ్ చేస్తాడు. చూడభి, ఇప్పటి వరకు నువ్వు అసలైన విరాసింహాని చూడలేదు. కానీ ఫస్ట్ టైం వసుని కిడ్నాప్ చేసి చాలా పెద్ద తప్పు చేశావు. వసుని నేను కనిపెట్టడం చాలా ఈజీ, కానీ నువ్వు నా నుండి ఎలా తప్పించుకోగలవో ముందు అది చూసుకో. నా భార్యపై చిన్న గీత పడినా నీ చావు అంతకంటే ఘోరంగా ఉంటుంది అని విరాస్ కోపంగా ఫోన్ కట్ చేసి ఫోన్ని నేలకేసి కొడతాడు. విరాస్ ప్లీజ్ కంట్రోల్ అవ్వు, వాడు ఎంతో దూరం వెళ్ళుండడు, వసుకి ఏమీ జరగదు అని అంటుంటే, లేదు విక్రమ్, వాడిని అస్సలు తక్కువ అంచనా వేయకూడదు. మనందరి కళ్ళు కప్పి వాడు వసుని ఇంత ఈజీగా బయటకు తీసుకుని వెళ్ళాడు అంటేనే అర్థమవుతుంది కదా వాడు ఎలాంటి ప్లాన్లో ఉన్నాడు అని. వాడికి తెలుసు నేను వసుని వెంటనే కనిపెడతాను అని, అందుకే వాడు ఎక్కువ టైం తీసుకోడు, మనం వెంటనే స్టార్ట్ అవ్వాలి అని విరాస్ అంటుంటే, తప్పకుండా వాడు వసుపై చెయ్యి వస్తే వాడికి చావు ఎంత నరకంగా ఉంటుందో తెలిసేలాగా చేద్దాం. కానీ వాడు చాలా తెలివిగా ఇద్దరు అమ్మాయిల్ని పంపించి వసు బయటికి వెళ్ళేటట్టు చేశాడు అని అంటుంటే విరాస్ ఆలోచనలో పడతాడు. లేదు విక్రమ్, వసు ఎక్కడుందో మనం ఈజీగా ట్రాక్ చేయొచ్చు. ఇలాంటిదేదో జరుగుతుందని నేను తన మెడలో సీక్రెట్ ట్రాకర్ ఒకటి లాకెట్లో పెట్టి తన మెడలో వేశాను అని చెప్పగానే, ఇప్పుడు అది వసు మెడలోనే ఉందా విరాస్ అని అడుగుతాడు విక్రమ్. అవును విక్రమ్, ఇందాక పెళ్లి మండపానికి వచ్చేటప్పుడు కూడా తన మెడలో ఆ చైన్ నేను చూశాను. తప్పకుండా అది వసు మెడలోనే ఉంది. ఇప్పుడే వసు ఎక్కడుందో తెలుసుకోవచ్చు అని విరాస్ కిందకి చూసేసరికి తన కోపంలో మొబైల్ని విసిరి కొట్టడం వల్ల అది బ్రేక్ అవుతుంది. చా, అనవసరంగా నా కోపం వల్ల మొబైల్ బ్రేక్ అయింది. విక్రమ్ నాకు వెంటనే ల్యాప్టాప్ కావాలి త్వరగా అని అంటుంటే, విరాస్ ప్లీజ్ ముందు నువ్వు టెన్షన్ పడకు, నేను ల్యాప్టాప్ తెప్పిస్తాను, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి విక్రమ్ వెంటనే వేరొక పర్సన్కి కాల్ చేసి తన రూమ్లో ల్యాప్టాప్ ఉంది త్వరగా తీసుకురమ్మని చెప్తాడు. విరాస్ అక్కడే చైర్లో కూర్చుని తన తలలోకి చేతులు పోనిచ్చి గట్టిగా కళ్ళు మూసుకుంటాడు. తన కళ్ళల్లో వసు రూపం కనిపిస్తుంటే వసు షిప్లో అన్న మాటలు గుర్తుకు వస్తాయి విరాస్కి. నువ్వు తప్ప నా శరీరంపై వేరొకరి చెయ్యి పడకముందే ఈ వసు ప్రాణాలతో ఉండదు బావా అని చెప్పిన మాటలు గుర్తుకు రాగానే భయంగా ఉంది వసు.
వాడు
నిన్నేదో చేస్తాడని కాదు, వాడు నీ మీద చెయ్యి వేయాలని చూస్తే నువ్వు ఎటువంటి పిచ్చి పని చేస్తావేమోనని భయంగా ఉందిరా. అమెరికా నుండి వచ్చిన తర్వాత ఆ పూజారి గారిని కలిస్తే అతనేమో నీకు గండం పొంచి ఉంది, నేను చాలా జాగ్రత్తగా చూసుకోమని చెప్పాడు. ఎందుకో చాలా భయంగా అనిపిస్తుంది, ఎటువంటి పిచ్చి పని చేసుకోకు వసు అని విరాస్ మనసులో బాధగా అనుకుంటుంటే తన కంట్లో కన్నీళ్ళొస్తాయి. అభి వెనుక సీట్లో స్పృహ లేకుండా ఉన్న వసుని చూసి చిన్నగా నవ్వుకుంటూ వసుని ఎలా బంగ్లా నుండి బయటికి తీసుకొచ్చాడో గుర్తు చేసుకుంటాడు.
ఆల్రెడీ అభి ముందు రోజే ఇండియాలో ల్యాండ్ అవుతాడు. విరాస్ గురించి ఎక్కడున్నాడో పూర్తి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తాడు. అప్పుడే ప్రియా తరుణ్ పెళ్లి గురించి అభికి తెలుస్తుంది. అయితే ఇన్విటేషన్ లేకుండా లోపలికి వెళ్ళడం కష్టం అని అభికి తెలుసు. కాబట్టి విక్రమ్ బిజినెస్లో ఉన్న అందరికీ ఇన్విటేషన్స్ ఇస్తాడని తెలిసి తనకి తెలిసిన ఒక కంపెనీ పర్సన్ దగ్గర నుండి ఇన్విటేషన్ కార్డుని తీసుకుని దానిని ప్రింట్ చేయించి ఎవరికి అనుమానం రాకుండా ఒక 20 మందిని రౌడీలని పెళ్లికి వచ్చినట్టే వాళ్ళని రెడీ చేసి ఆ కార్డ్స్ ఇచ్చి లోపలికి పంపిస్తాడు. అలాగే తను కూడా ఫేస్కి మాస్క్ పెట్టుకుని ఇద్దరి లేడీస్ని తీసుకుని పెళ్లి మండపంలోకి ఎంటర్ అవుతాడు. విరాస్ వసు పక్కన కూర్చోవడం, వసు చేతిని తన చేతిలోకి తీసుకుని వసుతో నవ్వుతూ ఏదో మాట్లాడడం అంతా చూస్తున్న అభి కళ్ళు నిప్పులు కక్కుతుంటే కోపంగా విరాస్ వైపు చూస్తూ, రెండే రెండు నిమిషాలు చాలు, నువ్వు పక్కకు వెళ్తే నా పని నేను ఈజీగా కానిచ్చేస్తాను. కానీ నిన్ను వసు పక్క నుండి ఎలా పంపించాలో కూడా ఆల్రెడీ ప్లాన్ని ముందే ఇంప్లిమెంట్ చేసేసాను కదా అని అభి చిన్నగా నవ్వుకుంటాడు. తను ప్లాన్ ప్రకారం అమెరికాలో ఉన్న ఎస్ఐతో ముందే మాట్లాడతాడు. తను చెప్పినప్పుడు ఆ దేవ్ ఆఫీస్కి వెళ్ళి తను రిలీజ్ అయినట్టు చెప్పమని, ఎలా రిలీజ్ అయ్యాడు అని అడిగితే డబ్బు తీసుకుని జరిగిందంతా చెప్పమని అభి ప్లాన్ చేస్తాడు. అలా అనుకున్నట్టే దేవ్ ఆఫీస్కి ఎస్ఐ వెళ్ళడం, దేవ్ని కలవడం, ఇంకా దేవ్ ఎస్ఐతో మాట్లాడటం అంతా అభి ప్లాన్ ప్రకారం జరుగుతుంది. నాకు తెలిసి ఇప్పుడు ఆ దేవ్ నుండి నీకు తప్పకుండా కాల్ వస్తుంది అని మనసులో అనుకుంటూ ఉండగానే విరాస్కి దేవ్ నుండి కాల్ వస్తుంది. విరాస్ వెంటనే వెనక్కి రాకుండా ఉండటం కోసం తన వెనుకనే 20 మంది రౌడీలని పంపిస్తాడు అభి. అదే కరెక్ట్ అని చెప్పి తన పక్కనున్న ఇద్దరి అమ్మాయిల వైపు చూస్తూ చెప్పింది గుర్తుంది కదా అని అంటుంటే గుర్తుంది సార్ అని చెప్పి ఆ ఇద్దరి అమ్మాయిలు కూడా వసు దగ్గరికి వెళ్తారు. వసు విరాస్ గురించి చుట్టూ చూస్తూ ఉండగా తన ఎదురుగా ఆ ఇద్దరు అమ్మాయిలు రాగానే వసుకి ఏమీ అర్థం కాదు. అక్క ఇప్పటి వరకు మీ పక్కన ఒక సార్ కూర్చున్నారు కదా, అదే ఫోన్ వస్తే ఇప్పుడే అటు వెళ్ళారు కదా అని అంటుంటే అవును అని వసు వెంటనే లేచి నుంచుని అంటుంది. అక్క సార్ అక్కడికి రాగానే ఎవరో ఒక వ్యక్తి ఆ సార్ని వెనుక నుండి కొట్టగానే సార్ కింద పడిపోయారు అని చెప్పగానే వసుకి ఒక క్షణం గుండాగినంత పని అవుతుంది. ఆ సార్ ఎదురుగా ఉన్న వ్యక్తిని చూస్తూ అభి అని గట్టిగా అరిచి స్పృహ కోల్పోయారక్క అని అంటుంటే వసుకి ఒక్కసారిగా కాళ్ల కింద భూమి కంపించినట్టు అనిపిస్తుంది అభి పేరు వినగానే. కానీ విరాస్ ప్రమాదంలో ఉన్నాడన్న ఊహకి వసుకి తలంతా తిరుగుతున్నట్లు అనిపిస్తుంటే వాళ్ళ వైపు చూస్తూ ఎక్కడా అని కంగారుగా అడుగుతుంది వసు.
రాక్క చూపిస్తామని వాళ్ళిద్దరూ వసుని అక్కడి నుండి కొంచెం దూరంగా తీసుకుని వెళ్ళగానే వసు టెన్షన్గా ఎక్కడా అని అడుగుతుంటే ఇక్కడ అన్న వాయిస్కి వసు వెనక్కి తిరిగి అభిని చూడగానే నువ్వా అని అంటుంటే వాడు ప్రమాదంలో ఉన్నాడని చెప్పగానే భలే వచ్చేసావు, నా పని మరీ ఇంత ఈజీ అవుతుంది అనుకోలేదు అని అంటుంటే అభి అని కోపంగా అంటుంది వసుధార. అభి నవ్వుతూ కంగారు పడకు, నీ భర్త చాలా బాగున్నాడు, కానీ నువ్వు నా సొంతం అవుతున్నావు అంతే అని చెప్పి వెంటనే వసు ఫేస్పై స్ప్రే చేయగానే వసు స్పృహ కోల్పోతుంటే బూర్కా వేసి తీసుకుని పదండి, అడిగితే ప్రెగ్నెన్సీ లేడీ కళ్ళు తిరిగాయని చెప్పండి అని అభి చెప్తాడు. అభి జరిగింది గుర్తు చేసుకుని ఇంకొన్ని నిమిషాల్లో నిన్ను నా సొంతం చేసుకుంటున్నాను, తర్వాత నేను చనిపోయినా నాకు ప్రాబ్లం లేదు, కానీ ఆ విరాస్ నిన్ను చూస్తూ జీవితాంతం ఏడవాలి అని అభి కోపంగా తన చేతి పిడికిలి బిగిస్తాడు. మరి నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో తర్వాత చూద్దాం. స్టోరీలో ప్రతి ఒక్క తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక 4 డేస్లో ఈ స్టోరీ ఎండ్ అయిపోతుంది. Thank you very much.